నమస్తే. తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మతి సీమితమైనటువంటి మాటలు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలని, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మొత్తం కూడా గందరగోళం చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. నిన్నటికి నిన్న మీడియా సమావేశం మాట్లాడుతూ లేకుంటే బహిరంగ లేఖలు రాస్తూ మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పైన అభాండాలు వేస్తూ రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అంటున్నాను. ఏ విధంగా సైంధవులు అని చెప్పేసి మీరు సంబోధిస్తారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అడుగుతాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాబట్టడంలో మా యొక్క మంత్రులు కావచ్చు, మా యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ యూనివర్సిటీ రావడం కావచ్చు, రైల్వే స్టేషన్ల అభివృద్ధి విషయం కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ విషయంలో అనేకమైనటువంటి వెసులుబాటు కల్పించడం కావచ్చు, వీటి అన్నిట్లలో మేము చేస్తున్నటువంటి కృషి కొడిరానటువంటి విషయాన్ని మేము ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారికి ఎప్పటికప్పుడు మా యొక్క తెలంగాణకి రావాల్సినటువంటి కోటా కావచ్చు, లేకుంటే తెలంగాణకి రావాల్సినటువంటి విషయాలలో ఎప్పటికప్పుడు అడిగి తీసుకొస్తున్నటువంటి బాధ్యతగా మన కిషన్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి విధానాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక మాట మాట్లాడడం జరిగింది. ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ పోయినందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి ఒకటి అంటున్నారు. మాకు కాదు బాధ, ముఖ్యంగా నీకైతున్నది బాధ. నీ మంత్రిమండలి ఎవ్వరు కూడా నీకు మద్దతు తెలుపుతలేరని చెప్పి నీకు బాధ కలుగుతున్నది. నీ యొక్క ప్రభుత్వం సునాయాసంగా ఏ యొక్క పథకాలు కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతుందని చెప్పేసి కోపంతో ఈరోజు నీ యొక్క నీ యొక్క ఫెయిల్యూర్స్ అన్ని కూడా పక్క వాళ్ళ మీద వేసే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. నీ మంత్రిమండలి సహకరించక నువ్వు సరైనటువంటి పాలన అందించలేనటువంటి దుస్థితిలో నువ్వు ఉండి ఆ తప్పు నీ మీద పడుతుంటే నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే నిన్ను చీచీ అంటున్నటువంటి సందర్భాలలో నీ మీద పడేసుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ మా యొక్క కిషన్ రెడ్డి గారి పైన నువ్వు ఇలాంటి అబండా వేయడం సరికాదు. మేము ఈరోజు నిన్ను అడుగుతా ఉన్నాం, ఎన్నికల కన్నా ముందు కాళేశ్వరం ముప్పు కాళేశ్వరం సంబంధించినటువంటి విషయాలలో అక్కడ అన్యాయం జరిగింది, అక్కడ అవినీతి జరిగింది, మొత్తము క్రాక్స్ వచ్చినాయి అని చెప్పేసి నీ నీ యొక్క ఎమ్మెల్యేలని ఎంపీలని అందరినీ తీసుకొని పోయినావు కదా పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు. మరి ఎందు గురించి నువ్వు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఎందుకు పట్టించుకోవట్లేవు? అంటే ప్రేమ మాకుందా నీకుందా అని చెప్పేసి నువ్వు కొద్ది సోయితో ఆలోచించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాము. నువ్వు ఇప్పటికిప్పుడు నువ్వు అధికారం మీ తెలంగాణలో ఉన్నది కదా, ఈ అధికారాన్ని ఉపయోగించుకొని ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ మీద దర్యాప్తు జరపండి అని చెప్పేసి ఎందు గురించి లేఖ రాసలేవు? మరి ఈరోజు నీకుందా టీఆర్ఎస్ మీద అభిమానము, మాకుందా అని చెప్పేసి నువ్వే తెలుసుకోవాలి.
kcr మీద నీకుందా అభిమానము, మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి ఉందా అని చెప్పేసి నువ్వు ఆలోచించుకోవాలి. నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా నిన్ను చీ అని చెప్పేసి నిన్ను పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న నీ యొక్క మీటింగ్ అవుతున్నటువంటి సందర్భాలలో నన్ను ఎవరు పట్టించుకుంటలేరని చెప్పేసి నీ పార్టీ పెద్దల ముందర నువ్వు కన్నీరు కాల్చినటువంటి విధానాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. నువ్వు కుమిలి కుమిలిపోతూ నీ పార్టీ వ్యక్తుల మీద నువ్వు నిందలేసే ప్రయత్నంలో భాగంగా నువ్వు వాళ్ళ మీద వేసి ఎక్కడ నిన్ను తరిమి కొడతారో అని చెప్పేసి భయంతో ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుల మీద ఇలాంటి వ్యతిరేకమైనటువంటి కామెంట్ చేయడం సరికాదు. ఇప్పటికైనా సరైనటువంటి ఆలోచనకు రా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఈ రాష్ట్రానికి నువ్వు ఏం చేయదలుచుకుంటున్నావు అనేది ఒక రూట్ మ్యాప్ కరెక్ట్గా రాసుకొని నువ్వు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక విధానాలు విధులను అన్నిట్లను కూడా ముందుకు తీసుకొని పోతేనే నువ్వు సక్సెస్ అవుతావు. అంతే తప్ప నువ్వు చేయలేక, నీ వల్ల కాక, నువ్వు చాత కాక నువ్వు పక్కల మీద వేసే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జర సోయితో ఆలోచించండి, కొద్ది బుర్ర బుద్ధి పెట్టి ఏం మాట్లాడుతున్నాం ఏం మాట్లాడతలేం అనే ఒక విధానంతో ఆలోచించండి అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోసారి కనుక నువ్వు కనుక మా రాష్ట్ర అధ్యక్షుల మీద కానీ మా పార్టీ వ్యక్తుల మీద కానీ ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా నిన్ను కూడా మేము ఎక్కడెక్కడ అవుతామో ఎక్కడెక్కడ చేయాలో మాకు కూడా తెలుసు. ఆ రకంగా మేము చేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.